సామెతల గ్రంథము పదహారో అధ్యాయము పదిహేడో వచనంలో ఒక మార్గాన్ని తెలియజేస్తా ఉన్నాడు. ఆ? సామెతల గ్రంథము పదహారో అధ్యాయము పదిహేడో వచనం చూడండి.
చెడుతనం విడిచి నడుచుటయే
చెడుతనం విడిచి నడుచుటయే యథార్థవంతులకు.
నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గం రాజమార్గం
సో యథార్థవంతులు ఉన్నారు. ఆ యథార్థవంతులకు రాజమార్గం ఏంటంటే చెడుతనమును విడుచుటయే.
చెడుతనం విడుచుటయే.
హల్లెలూయా.
హల్లెలూయా.
రాజమార్గములో నన్ను నడుపుచున్న రారాజువు నీవేగా. రాజమార్గములో నన్ను నడుపుచున్న రారాజువు నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్య జీవము, నీ కృప నిత్య మార్గము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. హల్లెలూయా. చూడండి, రాజమార్గం అంటే ఏంటంట? సామెతల గ్రంథము సామెతల గ్రంథము పదహారు పదిహేడవ వచనంలో ఏమని మనకు సెలవిస్తుంది దేవుని వాక్యము? చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. హల్లెలూయా. అందుకోసం నిన్ను నన్ను పిలిచాడు దేవుడు. చెడుతనం విడిచిపెట్టాలి, మనం యథార్థంగా ఉండాలి. ఆ చెడుతనం విడిచిపెట్టి యథార్థంగా ఉంటే మనమే రాజులము. రాజమార్గంలో ఎలా ఉంటుందండి? రాజమార్గం ఎలా ఉంటుంది? మురుకు వాడలాగా ఉంటుందా? మున్సిపాలిటీలాగా ఉంటుందా? రాజుకు మార్గం ఏర్పాటు చేసేటప్పుడు అటువైపు ఇటువైపు ఒక సీఎం వచ్చేటప్పుడు మార్గాన్ని ఏ విధంగా చేస్తారండి? ఒక సీఎం కానీ ఒక పిఎం కానీ ఒక అధికారి కానీ వస్తే మార్గంలో ఏమైనా అడ్డంకులు ఉంటే వెంట వెంటనే తొలగిస్తారు.
ఏవైనా అడ్డంకులు ఉండి, ఏవైనా కొమ్మలు ఉండి, ఏవైనా చెట్లు అడ్డంగా ఉంటే నరికేస్తారు. ఏ చెత్త కనబడకుండా తెల్లని పౌడరు, బ్లీచింగ్ పౌడర్ వేస్తారు, అంతే కదండి. ఎందుకని అంటే ఆ పరిపాలించేటటువంటి రాజు వస్తున్నాడు కనుక. మరి మన మార్గము మన మార్గము రాజమార్గం అవ్వాలంటే దేవుని దృష్టిలో యథార్థవంతులు ఏమనుందండి? యథార్థ చెడుతనంను విడిచి నడుచుటయే యథార్థవంతులకు. హల్లెలూయా, హల్లెలూయా.